జగన్ ఒక్క అవకాశమని రాష్ట్రాన్ని నిలువునా ముంచాడని, మరో అవకాశం ఇస్తే రాక్షస పాలనే రాజ్యమేలుతుందని కాకినాడ రూరల్ కూటమి అభ్యర్థి పంతం వెంకటేశ్వరరావు నానాజీ అన్నారు.
శుక్రవారం కాకినాడ రూరల్ నియోజకవర్గం కరప మండలంలో పెద్దాపురపాడు, ఎండమూరు, విజయరాయుడుపాలెం నలభై ఏడవ డివిజన్లో రోడ్ షో ప్రచార కార్యక్రమం యాత్ర జరిగింది. కార్యకర్తలు, నాయకులు అభిమానాన్ని చాటుతూ ఆయన్ను గజమాలతో సత్కరించారు. రోడ్ షోతో పాటు ఆయన ఇంటింటా ప్రచారం నిర్వహిస్తూ ముందుకు సాగారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేంద్రంలో మోడీ, రాష్ట్రంలో చంద్రబాబు అధికారం చేపడితే అభివృద్ధి, సంక్షేమంలో రాష్ట్రం ముందుకెళుతుందన్నారు. ఈ ఐదేళ్లలో విధ్వంసకరమైన పాలనతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడ్డారని, అన్ని వ్యవస్థలు నిర్వీర్యం చేశారన్నారు. ఈ లోటును పూడ్చాలంటే కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టాలన్నారు. యువతకు నిరుద్యోగ భృతితో పాటు ఉపాధి, ఉద్యోగ అవకాశాలు, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ప్రతి నెల పదిహేను వందలు, వృద్ధులకు నెలకు నాలుగు వేల పెన్షన్లతో ఉమ్మడి మేనిఫెస్టో నుంచి ఆదరణ పొందుతుందన్నారు. కాకినాడ రూరల్లో ఎనిమిది అంశాలతో మినీ మేనిఫెస్టో సిద్ధం చేశామని, మౌలిక సదుపాయాలు, స్థానిక పరిశ్రమలలో యువతకు ఉద్యోగావకాశాలు, ప్రభుత్వ ఆసుపత్రి వద్ద ప్రత్యేక బృందం ఏర్పాట్లు, ఎన్టీఆర్ బీచ్ సుందరీకరణ వంటి ప్రధాన అంశాలతో కాకినాడ రూరల్ని అభివృద్ధి చేయనున్నామని తెలిపారు. కూటమి ప్రభుత్వాన్ని కోరుకునే ప్రతి ఒక్కరూ గాజు గ్లాసుకు ఓటు వేసి అఖండ మెజారిటీతో గెలిపించవలసిందిగా ఆయన ఓటర్లను అభ్యర్థించారు. ఎన్నికలు శాంతియుతంగా జరుపుకుందామని కూటమి అభ్యర్థి నానాజీ అన్నారు. అధికార వైసీపీ పార్టీ పోలీసులతో బైండోవర్ కేసులు పెట్టించి జన సైనికులను భయభ్రాంతులకు గురి చేస్తున్నారన్నారు. ప్రత్యర్థులు ఓటర్లను అభ్యర్థించుకోవడం తప్పులేదు, కానీ భయభ్రాంతులకు గురి చేస్తే జన సైనికులు అన్ని రకాలుగా సిద్ధంగానే ఉన్నామన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.